మనం కూడా అలా నమ్మిన వాళ్ళం కాదు. ఏదో కడుపు నొప్పితోనో కాలు నొప్పితోనో వచ్చాము, అది బాగైందని యేసు నమ్ముకున్నాం, మరలా కడుపు నొప్పి రాకుండా. మనది చాలా గొప్ప భక్తి. వారి వేదనకరమైన స్థలానికి రాకుండా ఉండే మార్గం ఏంటంటే ధర్మశాస్త్రం వారి దగ్గర ఉంది, మర్యాదగా దాన్ని వింటే ఇక్కడికి రారు. దానికంటే మరి శ్రేష్టమైంది యేసు ప్రభు శిలువ మీద మరణించి ఆ వేదనకరమైన స్థలానికి మనం వెళ్తే నువ్వు నేను ఆ వేదనకరమైన స్థలానికి వెళ్ళాల్సిన అక్కర్లేదు. ఆయన శిలువ మీద కేకలేశాడు, కేకలు వేశాడు. ఆయన శిలువ మీద కేక వేసి ప్రాణం విడిచాడు. ఎలోయి ఎలోయి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు, కేకలు వేశాడు. ఆ కేకలు ఎవడైతే వినడో వాడు నరకానికి వెళ్ళి అక్కడ కేకలు వేస్తాడు, నాకు గోటుతో నీళ్ళు పంపించని, నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నా ఎందుకన్నావు, ఈ కేక నీకు అర్థం కాలే. ఎలోయి ఎలోయి లామా సబక్తాని అన్న కేక నీకు వినపడలేదు కాబట్టి నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నా అన్న కేక నువ్వు వేయాలి. ఇక యేసుప్రభు శిలువ మీద నేను దప్పికొనుచున్నాను అన్నాడు. వీళ్ళకి తమాషా అనిపించిందంట. బోళం కలిపిన ద్రాక్షరసాన్ని తీసుకొచ్చి చేదు ఆయన నోటికి ఇచ్చారు. ఆయన తాగలే, అంటే దప్పికతో చచ్చిపోయాడు యేసుప్రభు. ఆయన దప్పిక నీకు నాకు అర్థం కానప్పుడు నువ్వు నేను ఎక్కడికి వెళ్తాం? గోటుతో నీళ్ళు ఇవ్వండి ప్లీజ్ అనే దగ్గరికి వెళ్తాం. జరిగేది అదే. ఆయన దప్పిక నీకు నాకు అర్థం కాకపోతే మనకు కూడా దప్పిక తీరుతుంది. నరకం వారు పురుగు చావదు, అగ్ని ఆరదు. 9 గంటలకు సిలువేసి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎండలో కాల్చారు ఆయన్ని. అక్కడికి నువ్వు నేను రాకపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది నీ గతి నా గతి. లాజర్ను పంపించమన్నాడు. లాజర్ కంటే మరీ శ్రేష్టమైన వాడు, లాజర్ కంటే మరీ శ్రేష్టమైన వాడు, చనిపోయిన లాజర్ని 4 రోజుల సమాధి నుంచి బయటికి పిలిచిన శ్రేష్టమైన వాడు, సమాధిని బయటికి వచ్చినటువంటి శ్రేష్టమైన వాడు, దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మన కోసం చనిపోయిన యేసుప్రభు బయటకు వచ్చి పిలుస్తుంటే ఈరోజు అంటున్నారు మత ప్రచారం మా ఊర్లో చేయకండి, మా ఊర్లో మత ప్రచారం చేస్తే మర్యాద ఉండదు.